చేస్తున్నాడు కదా, ఆయనకు ఉన్నటువంటి ఆస్తిని మొత్తం కూడా మీరు ఇందాక కూడా అన్నారు అంగిలాగు సిద్ధాంతం ఇది అన్నది. ఆయన 1.5 కోటి కూడా ఇప్పటికే ప్రభుత్వానికి రాసిస్తా అంటున్నారు స్వచ్ఛందంగా.
కోట్ల రూపాయలున్న
ఇప్పటివరకు ఎవరు కూడా చేయలేదు కదా.
నేను దాన్ని ఎట్లా చెప్తున్నా సార్ అంటే సమాజానికి అర్థం చేయించాలి. ఏదైనా ముసుకేసుకున్నోడు నేను ఇంత ముసుకేసుకున్నా అన్నాడు సార్.
అవును.
కోట్ల రూపాయలు మొత్తం నువ్వు ఇచ్చినప్పుడు నీ దగ్గర ఉంది ఇచ్చినట్టు. కోట్ల రూపాయల్లో లాస్ట్లో చివరికి లెక్క పెట్టంగా ఇచ్చింది 1.5 కోటి అనే ఫెవర్ తోటి ఇలా ఓట్లు పొందాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత బహుజన విద్యావంతులు కూడా ఓట్లు వేస్తలేరు సార్. ఎంపీ ఎన్నికలు వేరు, ఆనాడు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు వేరు. ఇది విద్యావంతుల వేదిక. విద్యావంతుల వేదికకు ఎవడు కరెక్టు, ఎవడు మోసం చేయకుంటుంటాడు, ఎవడు వ్యవస్థను బాగు చేస్తాడు. కాంగ్రెస్ పార్టీని మొన్నదాకా తిట్టలేదు సార్. ఇదే నల్గొండ జిల్లా మన స్టూడియోలో మాట్లాడుతున్నా నేను. ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టలేదా, కోమటిరెడ్డిని తిట్టలేదా? పిచ్చి పిచ్చిగా తిట్టిండు.
అవును.
నాకు ఇప్పుడు మంత్రులు రా చెప్పుకుంటుండు. వాళ్ళకి తెలియదా నీ కథ? ఖచ్చితంగా నేను ఓడగొట్టడానికి వాళ్ళే ముందుకు వస్తారు, వాళ్ళ వాళ్ళ స్వభావంలో వాళ్ళ మనిషిని గెలిపించుకుంటారు. కాబట్టి దళిత బహుజన వర్గాలు మొత్తం డిలీట్ చేసిన క్యాండిడేట్, ఎరేజ్ అయిపోయిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారు అంటే ఇప్పుడు పోటీ చేసే చింతపండు నవీన్ పటేల్ అలియాస్ తీన్మార్ మల్లయ్య.
లేదు, కాంగ్రెస్ కూడా బీసీలకు ప్రాధాన్యత ఇస్తుంది, అందులో భాగంగానే నాకు ఇచ్చిందని చెప్తా ఉన్నారు. బీసీ వాదము దళిత వాదం తోటే నేను కాంగ్రెస్లో చేరానని అంటున్నారు. కాంగ్రెస్లో ఆ పరిస్థితి లేదంటారు.
అసలు కాంగ్రెస్లో దళిత బహుజన వాదం ఉందంటేనే అది ఒక పెద్ద నవ్వు జోకు మాట సార్. congress party మొత్తం రెడ్లతోటి నిండబడిన పార్టీ ప్రస్తుతానికి.
ఓకే.
మంత్రివర్గమైనా ఇప్పుడున్న ఎంపీ సీట్లు ఇచ్చిందైనా మొత్తం రెడ్డి వర్గమే. అసలు దళిత బహుజన వర్గాల్ని ఎందుకు ఇస్తలేరు? బీసీలకు 52% ఉన్నటువంటి ఆ శాతంలో నుంచి ఎంతమందికి ఇచ్చారంటే వాళ్ళు లొల్లి పెడుతున్నారు. ఇంకా కింది కులాల నుంచి మొదలుకుంటే మాదిగ సామాజిక వర్గం రోజు దుమ్మెత్తిపోస్తుంది.
ఓకే.
నువ్వు ఏ దళిత బహుజన వాదాన్ని బాగు చేయడానికి నువ్వు అందులో పోయినావు? అసలు కాంగ్రెస్లో దళిత బహుజన వాదం ఉంటుందా సార్? పై కులస్తుల రెడ్డి వాదం ఉంటుంది, దాన్ని నడిపించే బ్రాహ్మణీయ వాదం ఉంటుంది. ఈ వాదాన్ని అంతా నేనే చెప్తున్నట్టుగా, నేనే మోసుకుపోతున్నట్టుగా ఏదో కలరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప మాలాంటి వేదికలు సామాజిక స్పృహ కలిగి సమాజాన్ని మార్చడానికి, బాగు చేయడానికి, ఒక రాజకీయ ప్రక్షాళన చేయడానికి ధర్మ సమాజ్ పార్టీ లేనంత కాలం మీ ఆటలు చల్లినాయి.
ఓకే.
ఇవాళ ఆ పార్టీ వచ్చింది, గుండెల్లో పెట్టుకొని మహనీయుల ఆశయాన్ని ఒక మంచి ఆశయంతో ముందుకు తీసుకుపోతున్న అలాంటి పార్టీ వచ్చింది కాబట్టి మీ ఆటలు చెల్లయి. కాంగ్రెస్లో సామాజిక న్యాయమే లేదు.
ఓకే.
కాబట్టి నువ్వు అంటున్న మాటే తప్పు. అంటే నువ్వు అసలు అన్ఫిట్ ఇప్పుడైనా వాస్తవానికి రాకూడదు. నువ్వు నిజంగా రావాలి ఎట్లా? అప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండో స్థానానికి వస్తే, అదే ఇండిపెండెంట్గా చేసి వస్తే నిన్ను ఎవడన్నా స్వాగతించేటోడు. ఎందుకు? ప్రజల పక్షమై ఉన్నాడు theenmar mallanna. ఇంకేదో పెద్ద పెద్ద మాటలు అన్నాడు, మిగిలే ఉంది ఉద్యమం యుద్ధము.